సీనియర్ అధికారుల పనితీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కొందరు ముఖ్య కార్యదర్శులు, విభాగాధిపతులు పథకాలు, అభివృద్ధి పనుల అమలులో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నగేష్ చారి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
సుజాత, ఇవాళ సిఎస్ రామకృష్ణారావు అదేవిధంగా ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి కార్యదర్శులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమైంది సమావేశమయ్యారు. ఆ సమావేశంలో కొంతమంది ఉన్నతాధికారుల పనితీరు పైన తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా కొన్ని విభాగాలకు సంబంధించిన ముఖ్య కార్యదర్శులు కార్యదర్శులు అదేవిధంగా హెచ్ఓడీలు అంటే ఆ విభాగాలకు సంబంధించిన అధిపతుల పనితీరు సరిగా లేదని ముఖ్యమంత్రి తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేశారు. అనేక సందర్భాల్లో కూడా చెప్పినప్పటికీ, అంటే ప్రభుత్వం ఏర్పడి ఆ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు గడుస్తున్నప్పటికీ కొంతమంది అధికారుల పనితీరులో ఎలాంటి మార్పు రావడం లేదని ముఖ్యమంత్రి తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎక్కడా కూడా ఫైళ్ళు ఆగద్దు, అభివృద్ధి పనులు ఆగకూడదని మరోసారి స్పష్టం చేశారు. చాలా సందర్భాల్లో చెబుతున్నప్పటికీ కూడా పనితీరులో మార్పు లేదని, ఇక నుంచి అలా నిర్లక్ష్యం చేస్తే సహించే లేదని కూడా ముఖ్యమంత్రి హెచ్చరించారు. ఎక్కడైతే ముఖ్యంగా అంటే అభివృద్ధి పనులు, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి మరింత తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. రెండేళ్లు జరుగుతున్నప్పటికీ ఇంకా తీసుకెళ్ళకపోవడం వల్ల దానివల్ల ప్రభుత్వ పనితీరు పైన కూడా ప్రజల ప్రభావం పడుతుంది కాబట్టి దాన్ని ఇక్కడి నుంచి సహించలేదని స్పష్టం చేశారు. అంటే డిసెంబర్లో రెండేళ్లు పూర్తిగా వస్తున్న సందర్భంగా వివిధ అంశాలపై ముఖ్యమంత్రి సమీక్షించారు. అనేక పనులు, అదేవిధంగా కార్యక్రమాలు, వాటికి సంబంధించిన ప్రభుత్వ స్థాయిలో నిర్ణయాలు తీసుకుంటున్నప్పటికీ అటు అమలు చేసే ప్రక్రియలో, అధికార ప్రక్రియలో తీవ్రమైన జాప్యం జరుగుతున్నట్టుగా వివిధ అంశాలను గుర్తించినప్పుడు ముఖ్యమంత్రి వ్యాఖ్యలు చేశారు. ముఖ్యంగా అధికారులు ఎవరికి వారే సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల దానిపైన ప్రభుత్వం పైన పనితీరుపై ప్రభుత్వం పైన ప్రభావం పడుతుందని ఒక ఆగ్రహం వ్యక్తం చేశారు. కాబట్టి కార్యదర్శులు, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీలు, కార్యదర్శులు, హెచ్ఓడీలు వారందరూ కూడా ఒక పనితీరు చాలా బాధ్యతాయుతంగా ఉండాలి. ఒకవేళ ప్రభుత్వం తరఫున ఏదైనా అవసరము, సహాయము, పాలసీ పరమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నట్లయితే తన దృష్టికి తీసుకురావాలని చెప్పారు. అయితే ప్రభుత్వపరమైన కార్ ఆ కారణాలు సాకుగా చూపి ఫైళ్లను ఎక్కడికక్కడ పెట్టుకోవడం సమంజసం కాదని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. సిఎస్ ఇక నుంచి తమ వివిధ కార్యదర్శుల నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీలు, అదేవిధంగా కార్యదర్శుల నుంచి ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని పనుల పురోగతిని సమీక్షించాలన్నారు. ఒకవేళ ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి స్థాయిలో ఏమైనా అవసరమైతే తనకు చెప్తే దాన్ని వెంటనే క్లియర్ చేస్తానని కూడా ముఖ్యమంత్రి చెప్పారు. అంటే ఆ కారణాలతో ఫైళ్ళు కానీ పనులు కానీ ఎట్టి పరిస్థితులు ఆగకూడదని స్పష్టం చేశారు. అదేవిధంగా ఇక నుంచి సీఎంఓ కార్యదర్శులు కూడా సీఎంఓలో ఉన్నటువంటి ఆరుగురు కార్యదర్శులకు వివిధ విభాగాలను అప్పటికే కేటాయించారు. ఆ విభాగాలకు సంబంధించిన పనితీరుపై కూడా ఎప్పటికప్పుడు నివేదికలు తెప్పించుకొని తనకు ఇవ్వాలని, ఇక నుంచి తానే స్వయంగా వాటిపైన సమీక్ష జరుపుతానని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. కాబట్టి ప్రజలకు మేలు కలిగే నిర్ణయాలు, అదేవిధంగా ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విషయాల్లో మరింత ముందుగా ముందడుగు వేయాలని, వాటి విషయంలో చురుగ్గా ఉండాల్సిందేనని ప్రిన్సిపల్ సెక్రటరీలకు, అదేవిధంగా సెక్రటరీల వారందరికీ కూడా హెచ్చరించారు. వారి పనితీరును పర్యవేక్షించాల్సిన బాధ్యత సీఎంఓలో ఉన్నటువంటి కార్యదర్శులు, అదేవిధంగా చీఫ్ సెక్రటరీపై ఉందని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఇక నుంచి ఇలాంటి వాటిని క్షమించేది లేదని, ఒక అవసరమైతే తీవ్రమైన నిర్ణయాలు తీసుకుంటామని కూడా హెచ్చరించినట్టుగా తెలుస్తుంది. సుజాత.
ధన్యవాదాలు నగేష్ చారి.